అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎక్కువ మందికి ఏవైతే భ్రమలు ఉన్నాయో అవి ఎలా ఉంటాయో తెలుసుకుందాము. మొట్టమొదటి భ్రమ వేర్పాటు. అంటే మన నాగరికత, తర్కము, బంధాలు, రాజకీయాలు ఈ అన్ని వేర్పాటువాదం అనే భ్రమపై ఆధారపడి ఉన్నాయి. చివరకు మతాలు, ఆధ్యాత్మిక వ్యక్తులు కూడా వేర్పాటు అనే బంధంపై ఆలోచించి ప్రవర్తిస్తారు. ఈ ఏర్పాటు మన ఎముకలలోనే వేళ్ళూనుకొని ఉంది. అయితే ఈ భ్రమ మన జీవితాన్ని, ఆలోచనలను, ఉద్వేగాలను, చర్యలను, మాటలను, బంధాలను అదుపు చేస్తుంది. ప్రతి ఒక్కరూ అంతా ఒక్కటే అని గుర్తిస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఈ ఏర్పాటు భ్రమ అన్నది మానవ పురోగతి మార్గంలో అడ్డుగా ఉండి మానవాళి ఐక్యతను సాధించడాన్ని నిరోధిస్తుంది. అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎక్కువ మందికి ఏవైతే భ్రమలు ఉన్నాయో అవి ఎలా ఉంటాయో తెలుసుకుందాము. మొట్టమొదటి భ్రమ వేర్పాటు. అంటే మన నాగరికత, తర్కము, బంధాలు, రాజకీయాలు ఈ అన్ని వేర్పాటువాదం అనే భ్రమపై ఆధారపడి ఉన్నాయి. చివరకు మతాలు, ఆధ్యాత్మిక వ్యక్తులు కూడా వేర్పాటు అనే బంధంపై ఆలోచించి ప్రవర్తిస్తారు. ఈ ఏర్పాటు మన ఎముకలలోనే వేళ్ళూనుకొని ఉంది. అయితే ఈ భ్రమ మన జీవితాన్ని, ఆలోచనలను, ఉద్వేగాలను, చర్యలను, మాటలను, బంధాలను అదుపు చేస్తుంది. ప్రతి ఒక్కరూ అంతా ఒక్కటే అని గుర్తిస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఈ ఏర్పాటు భ్రమ అన్నది మానవ పురోగతి మార్గంలో అడ్డుగా ఉండి మానవాళి ఐక్యతను సాధించడాన్ని నిరోధిస్తుంది.